హాయ్ ఫ్రెండ్స్, నేను చామంతి మొక్కలు ఆన్లైన్లో బుక్ చేశానండి. ప్యాకింగ్ ఎలా వచ్చిందో చూపిస్తున్నానండి. నేను మొత్తం సిక్స్టీ శాంప్లింగ్స్ బుక్ చేశాను, ట్వెల్వ్ కలర్స్. ఒక యూట్యూబరు ఈ శాంప్లింగ్స్ అన్నీ సేల్ చేస్తున్నారండి. నేను యూట్యూబ్ ఛానల్లో చూసి ఈ శాంప్లింగ్స్ బుక్ చేసుకున్నాను. నేను ప్యాకింగ్ ఎలా వచ్చిందో చూడండి. ఇవన్నీ పైకి పెట్టేశారు. పైకి పెట్టేయడం వల్ల పైన చిగుర్లు నలిగిపోయినాయి కొన్ని. నేను ఎలా తీసేవన్నీ శాంప్లింగ్స్ అన్నీ నేను పాట్స్లో ఎలా బాగా రీపాట్ చేసుకున్నాను చూపిస్తాను. ప్యాకింగ్ ఓపెన్ చేయడానికి టైం పట్టిందండి. మొత్తం ప్లాస్టర్లు వేసి చుట్టేశారు. లోపల అయితే కోకోపీట్తో పెట్టారు, కోకోపీట్ పెట్టి పెట్టారు. శాంప్లింగ్ చూడడానికి బాగానే ఉన్నాయి కానీ తీసి మనం రీపోర్ట్ చేసుకున్న తర్వాత అవి కొన్ని డ్యామేజ్ అయిపోయినాయి. ఎందుకంటే ఆ ప్యాకింగ్ పైన మొక్కలు కనిపించేలా పెట్టేయడం వల్ల వాళ్ళు తీసుకొచ్చేవాళ్ళు పైన కింద పాడేస్తున్నారు కదా, పాడేయడం వల్ల పైన చిగురు నలిగిపోయింది. ఆ శాంప్లింగ్ అంటే చాలా చిన్నది ఉంటుంది కదా, చిన్నది ఉండడం వల్ల పైకేమో మనకు గ్రీన్గా బాగానే కనిపిస్తున్నాయి ఆ శాంప్లింగ్స్ అన్నీ చూసినప్పుడు. కొంచెం పెద్దగా ఉన్నాయి అయితే బాగానే ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి కదండి బాగానే. ఆ చిన్నవి ఉంటే ఆ శాంప్ పైన చిగురు నలిగిపోయినప్పుడు అది మనం పా పాతినా కూడా అది సర్వైవ్ అవ్వలేదు, అలాగే కుళ్ళిపోయినట్టు అయిపోయినాయి. అది ప్యాకింగ్ అయితే బాగానే చేశారండి. కాకపోతే మొక్కలు పైకి ఉండేలాగా చేయకుండా ఉంటే నలగకుండా ఉండేవేమో మరి. మనం పైకి లేకుండా చేశారు. నేను మీషోలో తెప్పించుకున్నాను నేను మొక్కలు. అవి అయితే పైకి లేకుండా ప్యాకింగ్ చేసిన మూల కొంచెం బాగానే వస్తున్నాయి. అవి మొత్తం ఆకులన్నీ రాలిపోయినాయండి మీషోలో బుక్ చేసినవి. ఆకంతా రాలిపోయి మోడుల్లా వచ్చినాయి. కానీ మనం వేసుకున్న తర్వాత సర్వైవ్ అయినాయి. ఇవైతే పైకి పెట్టారు, గాలి వెళ్ళకపోతే మొక్కలు పాడైపోతాయి అనే ఉద్దేశంతో వాళ్ళు మంచిగానే పెట్టారు. కానీ వాళ్ళు ప్యాకింగ్లో తీసుకొస్తారు కదండి, మరి తీసుకొచ్చినప్పుడు కింద పైన పాడేస్తారు. వాళ్ళు అంత జాగ్రత్తగా ఏం తీసుకురారు కదా, దానివల్ల చిగురులు నలిగిపోయినాయి. మొత్తం ట్వెల్వ్ కలర్స్ అండి. అలాగా ఏ కలర్కి ఆ కలర్ ప్యాకింగ్ చేశారు. ఒక కలర్కి ఫైవ్ ప్లాంట్స్ అని చెప్పారు, కానీ వాళ్ళు ఒక్కో దాంట్లో సిక్స్ ఉన్నాయి, ఒక్కోటి అయితే మరి కలర్స్ తక్కువ ఉన్నాయి అయితే ఫోర్ అలా పెట్టారు. నేను అది నాటినండి. నాటిన తర్వాత అలా ఉన్నాయా ఫస్ట్ డే అండి, నాటిన వెంటనే చూపిస్తున్నాను మీకు. ఆ మొన్నటికైతే కొన్ని వాడిపోయినాయి అండి. ఇవన్నీ నా పాత మొక్కలండి. పాత మొక్కలు ఇవన్నీ మీకు ఎవరికన్నా కావాలంటే శాంప్లింగ్స్ నా దగ్గర ఉన్నాయి. టూ కలర్స్ ఉన్నాయండి. ఎల్లో బెళ్ళ చామంతి అండి, మధ్యలో బెళ్ళలా వచ్చి చుట్టూ రేకలు వస్తాయి కదా, అది ఉంది ఎక్కువ నా దగ్గర. మీకు ఎవరికన్నా కావాలంటే నేను పంపే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కామెంట్ పెట్టండి, లైక్ కూడా చేయండి నా ఛానల్కి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. నేను ఫ్రీగా పంపిస్తానండి మొక్కలు మీకు. ఈ కలర్స్ అన్నీ కూడా సర్వైవ్ అయితే నెక్స్ట్ టైం మీకు పంపిస్తాను.